ఆర్యుల అరాచకం. ఆర్యదండయాత్రల ఫలితంగా ఈ నాగరికత ధ్వంసమైందని అత్యధిక సంఖ్యాకులైన చరిత్రకారులు చెబుతున్నారు. వర్తక వాణిజ్యాలకే పరిమితమైన నాటి సింధూనగర వాసులు ఆర్యదండయాత్రల తాకిడికి సహజంగానే తట్టుకోలేకపోయారు. సింధు శిథిలాల్లో బయల్పడిన స్త్రీల, పసిబిడ్డల మృతకళేబరాలు ముక్కలు ముక్కల కింద నరకబడినట్లు కనిపించాయి. ఋగ్వేద ఆర్యుల ప్రధాన దైవమైన ఇంద్రునికి పురంధరుడు, పురాలు నిర్మూలించిన వాడు అనే బిరుదు ఉందని, అంచేత అతడు నిర్మూలించిన పురాలు మొహెంజొదారో, హరప్పాలు కావచ్చునని వీరు దాఖలాలు చూపిస్తున్నారు. అంతేకాదు, హరియపియా వద్ద వృచివంతుల్ని ఆర్యులు ఓడించినట్లు వర్ణించబడింది. కాబట్టి ఈ హరియపియాయే హరప్పాయని వీరు వీరు వాదిస్తున్నారు. దీనితో పాటు బ్రాహ్మణాలను వినష్ట గ్రామము అనే అర్థాన్నిచ్చే ఆర్య, ఆర్యక అనే పదాలు అతి తరచుగా కనిపిస్తున్నవి కాబట్టి సింధు నగరాల్ని ఆర్యులే నాశనం చేశారనే వాదాన్ని మరింతగా బలపరుస్తున్నాయి. ఋగ్వేదం ఆరవ మండలంలో ఇంద్రుడు నిర్మూ నిర్మూలించినట్లు వర్ణించబడ్డ దస్యు నగరం హరియుపియా హరప్పాయే కావచ్చునని, ఋగ్వేదం ఒకటో మండలంలో అగ్నిచే ధ్వం ధ్వంసమైనట్లు పేర్కొనబడిన నార్మిని మొహెంజొదారో కావచ్చునని చరిత్ర పరిశోధకులు గట్టిగా భావిస్తున్నారు.